Hi friends, welcome to our channel. ఈరోజు నేను 2025లో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ మరియు ఎమోషనల్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే గుడ్ డే మూవీ. చాలా బాగుంటుంది. జీవితంలో కష్టం వచ్చినప్పుడు మనం ఎలా నడుచుకోవాలి అన్నది చాలా చక్కగా చూపించడం జరిగింది. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Now let's start our video. Video start చేసే ముందు మన ఛానల్లో లాస్ట్ వీడియోకి వచ్చిన బెస్ట్ కామెంట్ ఏమిటో చూద్దాం. అండ్ ఈ కామెంట్ నేను పర్సనల్గా సెలెక్ట్ చేసింది అయితే కాదు, సాఫ్ట్వేర్ ఆటోమేటిక్గా ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేసిన బెస్ట్ కామెంట్ని ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తుంది. So keep commenting, next మీ కామెంటే సెలెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. And thanks for commenting. Now let's start our video. Open చేస్తే మూవీ స్టార్టింగ్ లోనే ఒక జంట పోలీస్ స్టేషన్ కి వచ్చి శాంతి కుమార్ అనే వ్యక్తి రాత్రి సమయంలో ఫోన్ చేసి టార్చర్ పెడుతున్నాడు అని అతని మీద కంప్లైంట్ ఇస్తూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో శాంతి కుమార్ మళ్ళీ అక్కడ కంప్లైంట్ ఇస్తున్నటువంటి ఆ మహిళకి ఫోన్ చేసి, ఏంటి కృష్ణవేణి, నువ్వు నేను కాలేజీలో చదివే రోజుల్లో చాలా ప్రేమించుకున్నాం కదా, అలాంటిది ఇప్పుడు నన్ను ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు, నువ్వు ఎవరో అని నన్నే అడుగుతున్నావు, ఇదేమైనా నీకు న్యాయంగా ఉందా? నేను జీవితంలో చాలా ఓడిపోయాను, ఇక ఆత్మహత్య చేసుకుని చనిపోవాలనుకుంటున్నాను అని అంటాడు. అయితే ఆ మాటలు విన్న కృష్ణవేణి, అరే నువ్వు ఇంకా చావలేదా, ముందు ఆ పని చెయ్యి, అప్పుడే నాకు ప్రశాంతత ఉంటుంది, నువ్వు చావకపోతే ఇప్పుడే నేను పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను, పోలీసులు వచ్చి నిన్ను చంపేస్తారు అని అంటూ ఉండడంతో ఆ మాటలు విన్న శాంతికుమార్ మాత్రం, ఏంటి పోలీసులు వస్తారా, పోలీసులు రావడానికంటే ముందు నేనే ఇక్కడ ఆత్మహత్య చేసుకుంటాను అని అంటూ ఉంటాడు. అప్పుడు మూవీ టైటిల్ పడుతుంది. ఆ శాంతికుమార్ ఒక బ్రిడ్జి మీదకి ఎక్కి అక్కడి నుంచి దూకి చనిపోవడానికి రెడీ అవుతూ ఉంటాడు. ఇక్కడే మనకు ఆ రోజు మార్నింగ్ నుంచి అసలు ఏం జరిగిందో చూపించడం జరుగుతుంది. అంటే స్టోరీ గతానికి వెళ్తుంది. ఈ శాంతికుమార్ తన ఫ్రెండ్స్ తో కలిసి ఒక ఇంట్లో అద్దెకు ఉంటూ ఉంటాడు. తనకి తన భార్య, ఇద్దరు కుమార్తెలు మరియు తన తల్లి వీళ్ళందరూ కూడా గ్రామంలో జీవిస్తూ ఉండగా తను మాత్రమే పని కోసమని సిటీకి వచ్చి అక్కడ తన ఫ్రెండ్స్ తో కలిసి అక్కడ జీవిస్తూ తను అక్కడ పని చేసుకుంటూ జీతాన్ని ఇంటికి పంపిస్తూ ఉంటాడు. అంటే అతని జీతం మీదనే ఫ్యామిలీ మొత్తం కూడా ఆధారపడి ఉంటుంది. నిజానికి ఆ రోజు జీతం పడే రోజు అయినప్పటికీ తనకి మాత్రం జీతం పడి ఉండదు. కానీ తన తల్లికి అనారోగ్యంగా ఉండడంతో మెడిసిన్స్ కోసమని ఒక 1000 రూపాయలు అకౌంట్లో వెయ్యాలి అని తన ఫ్రెండ్స్ అందరినీ కూడా అడుగుతాడు. కానీ ఎవరి దగ్గర కూడా 1000 రూపాయలు లేకపోవడంతో ఇప్పుడు ఏం చెయ్యాలి అని బాధపడుతూ ఉంటాడు. నిజానికి తను ఒక టెక్స్టైల్ కంపెనీలో సూపర్వైజర్ గా పనిచేస్తూ ఉంటాడు. అలా తను చాలా బాధపడుతూ ఆ రోజు కంపెనీకి వెళుతూ కూడా మాటి మాటికి తన సెల్ ఫోన్ లో శాలరీ పడిందేమో అని చెక్ చేసుకుంటూ బాధపడుతూ అక్కడికి వెళ్తాడు. అలా కంపెనీకి వెళ్ళినప్పటికీ కూడా శాంతికుమార్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ చూసి మీకేమైనా శాలరీ పడిందా అని అందరినీ అడుగుతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో ఆ కంపెనీలో పనిచేసే ఒక మహిళని మరియు శాంతికుమార్ని ఓనర్ పిలుస్తున్నాడు అని వాళ్ళని ఓనర్ రూమ్ లోకి పిలుచుకుని వెళ్తారు. అక్కడ అప్పటికే ఆ కంపెనీలో మేనేజర్ కూడా కూర్చుని ఉంటాడు. ఓనర్ శాంతికుమార్ని చూసి, అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు, హీరోలా ఫీల్ అవుతున్నావా, నీ పని నువ్వు చూసుకో, పక్కన వాళ్ళ పనిలో నువ్వెందుకు వేలు పెడుతున్నావు అని తిడుతూ ఉంటాడు.
దాంతో ఆ శాంతికుమార్ వెంటనే ఓనర్ని చూసి, అది కాదు సార్, ఈ మేనేజర్ అంటూ ఏదో చెప్పబోతూ ఉండగా పక్కన ఉన్న మేనేజర్ వెంటనే ఆ శాంతికుమార్ని చెంపదెబ్బ కొట్టి, ఏంటి ఎదిరించి మాట్లాడుతున్నావు, నీ పని నువ్వు చూసుకో అని తిడుతూ ఉంటాడు. నిజానికి అక్కడ ఏం జరిగి ఉంటుంది అంటే ఆ మేనేజర్ అక్కడ కంపెనీలో వర్క్ చేస్తున్నటువంటి ఒక మహిళతో అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉండి ఉంటాడు. అది గమనించినటువంటి శాంతికుమార్ మేనేజర్ దగ్గరికి వెళ్ళి, నువ్వు ఈ విధంగా ప్రవర్తించుకు అని తనని తిట్టి ఉంటాడు. దాంతో ఆ మేనేజర్ ఎలాగైనా ఈ శాంతికుమార్ మీద పగ తీర్చుకోవాలి అని కంపెనీ ఓనర్కి ఆ శాంతికుమార్ మీద లేనిపోని మాటలన్నీ కూడా చెప్పి ఆ విధంగా తిట్టించి ఉంటాడు. దాంతో శాంతికుమార్ చాలా బాధపడుతూ బయటకు వచ్చి, ఈ రోజు శాలరీ పడలేదు, పైగా ఆ మేనేజర్ నా మీద పగ పెంచుకుని మరీ కొట్టాడు అంటూ భోజనం చేయకుండానే అక్కడ బాధపడుతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో ఏ మహిళతో అయితే ఆ మేనేజర్ అసభ్యంగా ప్రవర్తించాడో ఆ మహిళ శాంతికుమార్ దగ్గరికి వచ్చి, నా వల్లే కదా సార్ మీకు ఈ రోజు ఇలా జరిగింది, ప్లీజ్ సార్ అదేమీ బాధపడకండి, మీరు వచ్చి భోజనం చెయ్యండి అని చెప్పి తను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దాంతో ఆ శాంతికుమార్ చాలా బాధపడుతూ ఉండగా తనకి ఎదురుగుండా ఎవరైతే మేనేజర్ ఉన్నాడో అక్కడ ఆ మేనేజర్ మళ్ళీ మరొక అమ్మాయితో కూడా చాలా క్లోజ్ గా మాట్లాడుతూ ఉంటాడు. ఆ శాంతికుమార్ వెంటనే అక్కడ మేనేజర్ దగ్గరికి వెళ్ళి మేనేజర్ దగ్గర ఉన్న టిఫిన్ బాక్స్ తోనే తనని కొట్టినట్లుగా ఊహించుకుంటూ ఉంటాడు. అప్పుడే డ్యూటీ టైం కూడా అయిపోవడంతో అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అయితే శాంతికుమార్ మాత్రం తనకి ఇంకా శాలరీ పడలేదు అని మేనేజర్ని అడగాలి అని అక్కడే గేట్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో మేనేజర్ కారులో అక్కడి నుంచి వెళుతూ ఉండగా శాంతికుమార్ మేనేజర్ కారు దగ్గరికి వెళ్ళి, నాకు ఇంకా శాలరీ పడలేదు, ఒకసారి చూడండి అని అంటాడు. దానికి మేనేజర్ శాంతికుమార్ని చూసి వెటకారంగా నవ్వుతూ ఏమీ చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పాపం శాంతికుమార్ డబ్బులు పడలేదు అని చాలా నిరాశగా ఇంటికి వెళుతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో తనకు శాలరీ పడినట్లు ఒక మెసేజ్ వస్తుంది. దాంతో శాంతికుమార్ వెంటనే ఏటీఎం సెంటర్కి వెళ్లి విత్ డ్రా చేసి 10,000 రూపాయలని తన భార్య అకౌంట్లోకి, అలాగే ఒక 5,000 రూపాయలని తన తల్లి మెడిసిన్ కోసం వేసి వెంటనే తన భార్యకి ఫోన్ చేసి ఆ విషయం గురించి చెప్తాడు. ఆ తర్వాత మిగిలిన డబ్బుల్ని తీసుకుని వెళ్ళి ఒక వైన్ షాప్కు వెళ్ళి మద్యం బాటిల్ తీసుకుని ఇంటికి వచ్చి ప్రశాంతంగా మందు తాగుతూ ఉంటాడు. అప్పుడే టీవీలో ఒక రొమాంటిక్ సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది. అది చూసినటువంటి శాంతికుమార్కి సడన్ గా తను కాలేజీలో లవ్ చేసినటువంటి కృష్ణవేణి గుర్తుకు వచ్చి వెంటనే తన ఫ్రెండ్కి ఫోన్ చేసి కృష్ణవేణి ఫోన్ నెంబర్ని తీసుకుంటాడు. ఆ వెంటనే శాంతికుమార్ కృష్ణవేణికి ఫోన్ చేసి, కృష్ణవేణి ఎలా ఉన్నావు, నా పేరు శాంతికుమార్, కృష్ణవేణి గుర్తుపట్టావా అంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఆ కృష్ణవేణి కూడా అవును గుర్తుపట్టాను, ఇప్పుడు ఎలా ఉన్నావు, నాకు పెళ్ళి ఇద్దరు పిల్లలు ఉన్నారు అని అంటూ ఉంటుంది. అయితే ఆ శాంతికుమార్ మాత్రం అవేమీ పట్టించుకోకుండా ఏవేవో మాట్లాడుతూ ఉంటాడు. ఈ రోజు నా బర్త్డే అని చెప్పడంతో కృష్ణకుమారి కూడా తనని విష్ చేస్తుంది. అయినా శాంతికుమార్ ఫోన్ పెట్టేయకుండా ఇంకా ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో కృష్ణవేణి వాళ్ళ హస్బెండ్ అక్కడికి వస్తూ ఉండడంతో తను వెంటనే ఫోన్ కట్ చేస్తుంది.
దాంతో కృష్ణవేణి ఫోన్ పెట్టేసింది అని ఆ శాంతికుమార్ చాలా బాధపడుతూ ఉండగా అప్పుడే తన రూమ్ డోర్ని ఎవరో కొడుతున్నట్లుగా సౌండ్ వినిపిస్తుంది. శాంతికుమార్ వెంటనే అక్కడికి వెళ్లి డోర్ ఓపెన్ చేయగా అక్కడికి ఇంటి ఓనర్ వచ్చి ఈ మంత్ రెంట్తో పాటు ఒక 300 ఎక్స్ట్రా ఇవ్వు, రెంట్ పెంచాను అని అంటాడు. ఆ మాటలు విన్న శాంతికుమార్, నీ ఇష్టం వచ్చినట్లుగా పెంచుకుంటూ వెళ్ళిపోతావా, ఇదేమైనా బంగ్లా అనుకుంటున్నావా, సరే నువ్వు అడిగిన 300 కన్నా ఒక 200 ఎక్స్ట్రానే ఇస్తాను, వెళ్ళి ఒకసారి నా బాత్రూమ్ని క్లీన్ చెయ్యి అని ఆ ఓనర్ వాళ్ళ వైఫ్ని కొంచెం అసభ్యంగా మాట్లాడతాడు. దాంతో వాళ్ళిద్దరి మధ్య కూడా చిన్న గొడవ జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ వైన్ షాప్కి వెళ్ళి మందు తీసుకుని మందు తాగుతూ వెంటనే ఒక బేకరీ షాప్కి వెళ్ళి కేక్ ఆర్డర్ చేసి దాని మీద హ్యాపీ బర్త్డే అని రాయిపించుకుంటాడు. ఆ వెంటనే శాంతికుమార్ కృష్ణవేణి అడ్రస్ కనుక్కుని వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి కాలింగ్ బెల్ కొట్టగా కృష్ణవేణి వాళ్ళ హస్బెండ్ బయటకు వచ్చి మీకేం కావాలి అని అడుగుతాడు. దానికి ఆ శాంతికుమార్ మాట్లాడుతూ, నేను కృష్ణవేణి వాళ్ళ ఫ్రెండ్ని, ఈ రోజు నా బర్త్డే, కృష్ణవేణి ఇక్కడ కేక్ తీసుకురమ్మని చెప్పింది అని అబద్ధాలన్నీ చెప్తూ ఉంటాడు. అది మొత్తం విన్నటువంటి కృష్ణవేణి హస్బెండ్ ఇంత రాత్రి సమయంలో ఇంటికి వచ్చి గొడవలు చేస్తావా అంటూ ఆ శాంతికుమార్ని మెడబట్టుకుని బయటికి గెంటేస్తాడు. దాంతో శాంతికుమార్ వెంటనే పక్కనే ఉన్న బస్టాండ్కి వెళ్ళి అక్కడ అనౌన్స్ చేసే మైక్ని తీసుకుని, ఈ సమాజం చాలా చెడిపోయింది, ఇలాంటి సమాజంలో నేను బ్రతకలేను, నేను ఇక్కడ ఓడిపోయాను, కాబట్టి నేను ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నాను అని అక్కడ ఒక లెటర్ లాంటిది కూడా రాస్తూ ఉంటాడు. అదే సమయంలో అక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బంది వచ్చి ఆ శాంతికుమార్ని కొడుతూ అక్కడి నుంచి తీసుకుని వెళుతూ ఉంటారు. అప్పుడే బోస్ అనే వ్యక్తి అక్కడికి వచ్చి ఆ ఆర్టీసీ స్టాఫ్ మొత్తానికి సర్ది చెప్పి ఈ శాంతికుమార్ని అక్కడి నుంచి బయటికి తీసుకుని వచ్చి, ఏంటి నీకు ఈ సమాజం మీద అంత కోపం, ఈ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సమస్యలు ఉన్నాయి, నువ్వు తాగి గట్టిగా బయటికి చెప్తున్నావు, నేను తాగకుండానే ఆ మాటలు చెప్తున్నాను, ఇంకెప్పుడు సమాజం మీద బాధపడకు, నీ సమస్యలను నువ్వే తీర్చుకోవాలి అని తనకి బాగా ధైర్యం చెప్పి ఆ బోస్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయినప్పటికీ శాంతకుమార్ మాత్రం తన మనసు మార్చుకోకుండా బ్రిడ్జి దగ్గరికి వచ్చి ఆత్మహత్య చేసుకోవాలి అనుకుంటూ ఆ సమయంలో మళ్ళీ కృష్ణవేణికి ఫోన్ చేసి ఉంటాడు. అలా టార్చర్ పెడుతూ ఉండడంతో కృష్ణవేణి దంపతులు పోలీస్ స్టేషన్కి వెళ్లి కంప్లైంట్ ఇచ్చి ఉంటారు. అలా జరిగిందంతా కూడా మనకి ఈ ఫ్లాష్ బ్యాక్ లో చూపించడం జరుగుతుంది. ఇక్కడ స్టోరీ ప్రజెంట్ గా వస్తుంది. శాంతికుమార్ ఒక బ్రిడ్జి మీదకి ఎక్కి అక్కడి నుంచి ఆత్మహత్య చేసుకోవాలి అనుకుంటూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో పోలీస్ ఇన్స్పెక్టర్ అక్కడికి వచ్చి శాంతికుమార్ని అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకుని వచ్చి చాలా తీవ్రంగా కొడుతూ ఉంటాడు. అదే సమయంలో ఒక మహిళ ఎస్ఐ అక్కడికి వచ్చి, సార్ ఒక చిన్న అమ్మాయి మిస్సింగ్ అయ్యింది, ఆ అమ్మాయి మిస్సింగ్ కేసులో అనుమానితుడిని అరెస్ట్ చేశాం కానీ అతను కూడా తప్పించుకుని వెళ్లిపోయాడు అంటూ ఉంటుంది. ఆ సమయంలో నిజానికి ఇన్స్పెక్టర్ షర్ట్ తీసి పక్కన పెట్టి తను షేవింగ్ చేసుకుంటూ ఉంటాడు. అదే సమయంలో కానిస్టేబుల్ ఇన్స్పెక్టర్ దగ్గరికి వచ్చి ఆ అమ్మాయి మిస్సింగ్ కేసులో అనుమానితుడు ఎటువైపు పారిపోతున్నాడో అడ్రస్ చెప్తాడు. దాంతో ఇన్స్పెక్టర్ షర్టు వేసుకోకుండా సేవింగ్ కూడా పూర్తి చేసుకోకుండా అలాగే అక్కడి నుంచి స్టేషన్ నుంచి వెళ్లిపోతాడు.
అదే సమయంలో శాంతికుమార్ కూడా అక్కడ ఉన్నటువంటి ఇన్స్పెక్టర్ యూనిఫామ్ ని, అక్కడ ఉన్న పోలీసులు వాడే వాకీ టాకీని కూడా తీసుకుని ఆ స్టేషన్ నుంచి వెళ్లిపోతాడు. ఆ తర్వాత శాంతికుమార్ వెంటనే ఇన్స్పెక్టర్ యూనిఫామ్ ని వేసుకుని మద్యం మత్తులో గుడి దగ్గరికి వెళ్లి అక్కడ ఉన్న త్రిశూలాన్ని తీసుకుని వెళ్లి చర్చి దగ్గర గుచ్చి వెంటనే రోడ్డు మీదకి వస్తాడు. అలా రోడ్డు మీదకి వచ్చిన శాంతికుమార్ రోడ్డు మీద వెళుతున్న వెహికల్స్ అన్నింటినీ ఆపి వాళ్ళ దగ్గర బ్రీతింగ్ టెస్ట్ చేస్తూ ఉంటాడు. ఆ ప్రాసెస్ లో ఒక బైక్ ని ఆపి అక్కడ బ్రీతింగ్ టెస్ట్ చేసి నువ్వు ఫ్యామిలీతో పాటు ఉన్నావు కదా, ఇంకెప్పుడు మందు తాక్కు అని చెప్పి వాళ్ళని పంపించేస్తాడు. ఆ తర్వాత శాంతికుమార్ డైరెక్ట్ గా ఎక్కడి నుంచి అయితే బ్రిడ్జ్ మీద నుంచి దూకి ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడో ఆ ప్లేస్ దగ్గరికి వెళ్ళి ఆత్మహత్య చేసుకోవాలి అనుకుంటూ ఉంటాడు. అప్పుడే తనకి తన ఫ్యామిలీ మెంబర్స్, తన పాప, అలాగే ఆ మేనేజర్ కూడా గుర్తుకు వస్తాడు. అయినప్పటికీ ఆత్మహత్య చేసుకోవాలి అని దూకబోతూ ఉండగా సడన్ గా శాంతికుమార్ నిద్రలో నుంచి లేస్తాడు. అంటే నిజానికి ఇదంతా కూడా తనకు వచ్చిన కల అయి ఉంటుంది. అంటే ఈ శాంతికుమార్ పోలీసుల దగ్గర నుంచి ఆ యూనిఫామ్ ని తీసుకువచ్చి గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ బ్రీతింగ్ టెస్టులు చేశాడు కదా. ఆ తర్వాత శాంతికుమార్ అక్కడే నిద్రపోయి ఉంటాడు. అంటే శాంతికుమార్ ఆ గుడి దగ్గరలో ఉన్నటువంటి ఒక ఆటోలోనే పడుకుని నిద్రపోయి ఉంటాడు. కొంతసేపటి తర్వాత ఆటో దగ్గరికి ఆటో ఓనర్ అయినటువంటి కాళీ వెంకట్ వచ్చి అక్కడ పోలీస్ యూనిఫామ్ లో ఉన్నటువంటి శాంతికుమార్ ని చూసి, సార్ లేవండి, అర్జెంటుగా బయటికి వెళ్ళాలి అని అంటూ ఉంటాడు. అదే సమయంలో పోలీస్ స్టేషన్ లోని మహిళా ఎస్ఐ వాకీ టాకీలో మాట్లాడుతూ, నువ్వు తీసుకువెళ్ళినటువంటి యూనిఫామ్ ని అలాగే వాకీ టాకీని స్టేషన్ లో ఇవ్వు, లేదంటే నువ్వు చాలా ప్రాబ్లమ్స్ ని ఫేస్ చేయాల్సి వస్తుంది అని అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న శాంతికుమార్ వెంటనే ఆ వాకీ టాకీని ఆపేస్తాడు. ఆ వెంటనే శాంతికుమార్ మరియు కాళీ ఇద్దరూ కూడా ఫుల్ గా మందు తాగుతూ ఉంటారు. ఆ సమయంలో శాంతికుమార్ ఆ కాళీ వెంకట్కి మార్నింగ్ నుంచి జరిగిందంతా కూడా తనకి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. దానికి ఆ కాళీ వెంకట్ మాట్లాడుతూ, ఈ రోజు నువ్వు ఇక్కడ మనశ్శాంతిగా లేకపోవడానికి కారణం మీ కంపెనీలోని ఆ మేనేజర్, వాడికి ఇప్పుడే బుద్ధి చెప్పేలా చేద్దామని వెంటనే అక్కడి నుంచి ఆ మేనేజర్ ఇంటి దగ్గరికి వెళ్లి మేనేజర్ ని పిలుస్తూ ఉంటారు. అయితే మేనేజర్ మాత్రం బయటికి రాకుండా ఉంటాడు. ఆ సమయంలో కాళీ వెంకట్ మేనేజర్ ని తన వైఫ్ ని కూడా చాలా అసభ్యంగా తిడుతూ ఉంటాడు. అదే సమయంలో అక్కడికి మేనేజర్ మరియు తన వైఫ్ బయటికి వస్తారు. శాంతికుమార్ వెంటనే ఆ కాళీ వెంకట్ ని చూసి, మనకు అన్యాయం చేసింది ఆ మేనేజర్, వాళ్ళ వైఫ్ ఏం తప్పు చేసింది, నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావు అని ఆ కాళీ వెంకట్ ని లాచి పెట్టి ఒక చెంపదెబ్బ కొడతాడు. దాంతో ఆ కాళీ వెంకట్ నన్నే కొడతావా, ఇప్పుడే నా బ్యాచ్ ని తీసుకుని వస్తాను అని అక్కడి నుంచి ఆటో తీసుకుని వెళ్లిపోతాడు. శాంతికుమార్ వెంటనే మేనేజర్ దగ్గరికి వెళ్లి మేనేజర్ వైఫ్ ను చూసి, నువ్వు తప్పుగా అనుకోకు, నాకు అన్యాయం చేసింది నీ భర్త, నీ భర్త ఏమీ అంత మంచివాడు కాదు, ఇక్కడ ఇంట్లో ఉన్న నీకు తెలియకుండా కంపెనీలో ఉన్న చాలా మంది అమ్మాయిలతో చాలా అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడు, అది అడిగిన దానికి నా మీద రివెంజ్ తీర్చుకున్నాడు అంటూ తాగిన మత్తులో ఆ మేనేజర్ని చాలా తీవ్రంగా కొడతాడు. అదే సమయంలో కాళీ వెంకట్ తన మనుషుల్ని తీసుకుని వచ్చి ఆ శాంతికుమార్ని కిడ్నాప్ చేసి ఒక ప్లేస్ కి తీసుకుని వెళ్లి చాలా టార్చర్ పెడుతూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో పోలీసులు సైరన్ మోక్కుంటూ అక్కడికి రావడంతో కాళీ వెంకట్ మనుషులు అక్కడి నుంచి పారిపోతారు. అయితే శాంతికుమార్ కూడా అక్కడి నుంచి పారిపోయి ఒక ప్లేస్ లో దాక్కుని నా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది అంటూ కుటుంబ సభ్యుల్ని గుర్తు చేసుకుని తన పిల్లల ఫొటోస్ ని గోడ మీద డ్రా చేసి చాలా బాధపడుతూ ఉంటాడు.
అప్పుడే తనకు దూరం నుంచి ఏవో సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. శాంతికుమార్ వెంటనే ఆ సౌండ్ వినిపిస్తున్నటువంటి ప్లేస్ కి వెళ్ళగా అక్కడ ఒక శవానికి అంత్యక్రియలు జరుగుతూ ఉంటాయి. ఆ సమయంలో ఆ శ్మశానంలో ఉన్నటువంటి కాటికాపరి వచ్చి శాంతికుమార్తో మాట్లాడుతూ ఉంటాడు. శాంతికుమార్ ఆ కాటికాపరికి తన కష్టాలన్నీ కూడా వివరిస్తాడు. అప్పుడు కాటికాపరి మాట్లాడుతూ, కష్టాలు లేకుండా ఈ ప్రపంచంలో ఎవరూ లేరు, అందరికీ కూడా ఏదో ఒక కష్టాలు ఉంటూనే ఉంటాయి. దానికి నేనే ఒక ఉదాహరణ. నేను ఒకప్పుడు రోజు ఒక ఫుల్ బాటిల్ మద్యం తాగేవాణ్ణి. కానీ ఇప్పుడు అసలు మందే ముట్టుకోవడం మానేశాను. ఎందుకంటే కారణం నా భార్య. ఒకరోజు నేను తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడుతూ ఉండగా హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయగా డాక్టర్ నా 2 కిడ్నీలు పాడైపోయాయి అని చెప్పారు. దాంతో నా వైఫ్ ముందుకు వచ్చి తన కిడ్నీల్లో ఒక కిడ్నీ నాకు ఇచ్చింది. కానీ నా ప్రాణాన్ని కాపాడినటువంటి నా వైఫ్ మాత్రం నాకంటే ముందే చనిపోయింది. అప్పుడే డిసైడ్ అయ్యాను ఇంకెప్పుడు లైఫ్లో మందు తాగకూడదు అని. నువ్వు కూడా ఈ మద్యానికి దూరంగా ఉంటూ నీ ఫ్యామిలీకి చాలా దగ్గరగా ఉండి ఆనందంగా జీవించు అని చెప్పి వెంటనే చనిపోయినటువంటి ఆ డెడ్ బాడీకి అంత్యక్రియలు చేయడానికి కాటికాపరి అక్కడికి వెళ్లిపోతాడు. ఆ సమయంలో చనిపోయిన వ్యక్తి బంధువులందరూ కూడా చాలా రోధిస్తూ ఉంటారు. అది చూసినటువంటి శాంతికుమార్ రేపు మనం చనిపోయిన మన కుటుంబ సభ్యులు ఈ విధంగానే బాధపడతారు కదా అని ఆత్మహత్య చేసుకోవాలి అన్న తన ఆలోచనని మానుకుంటాడు. ఆ వెంటనే సంతోష్ తాగిన మత్తులో అక్కడి నుంచి నడుచుకుని వెళుతూ వెళుతూ ఒక మార్కెట్ యార్డ్ లో పడిపోయి ఉంటాడు. అప్పుడే వాకీటాకీలో పోలీసులు, ఇంతకుముందు శాంతికుమార్ పోలీస్ స్టేషన్ కి వెళ్ళినప్పుడు ఒక అమ్మాయి మిస్సింగ్ అయ్యిందని చెప్పింది కదా ఎస్ఐ, ఆ అమ్మాయి మిస్సింగ్ కేసు గురించి మాట్లాడుతూ ఆ అమ్మాయి గుర్తులన్నీ కూడా మాట్లాడుతూ ఉంటారు. అది మొత్తం విన్నటువంటి శాంతికుమారికి సడన్ గా ఒక విషయం గుర్తుకు వస్తుంది. అదేమిటి అంటే శాంతికుమార్ ఇంతకుముందు పోలీస్ స్టేషన్ కి వెళ్లి యూనిఫామ్ ని దొంగలించి తీసుకుని వచ్చాడు కదా. ఆ సమయంలో గుడి దగ్గర తను తాగిన మత్తులో అన్ని వెహికల్స్ ని చెక్ చేశాడు కదా. అప్పుడే తనకి ఒక ఫ్యామిలీతో పాటు ఒక అమ్మాయిని తీసుకుని వెళ్లిన విషయం గుర్తుకు వస్తుంది. దాంతో శాంతికుమార్ వెంటనే పోలీసు వాకీ టాకీలో ఆ లేడీ ఎస్ఐతో మాట్లాడుతూ, నేను ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్లిన వాళ్ళు ఎటువైపు వెళ్లారో నాకు తెలుసు, మీరు వెంటనే అక్కడికి రండి అని చెప్తాడు. ఆ తర్వాత అక్కడికి వచ్చినటువంటి పోలీసులందరినీ కూడా శాంతికుమార్ కిడ్నాపర్స్ వెళ్ళినటువంటి ఆ ప్లేస్ దగ్గరికి తీసుకుని వెళుతూ ఉండగా ఒక ప్లేస్ దగ్గరికి వెళ్ళగానే రోడ్డు రెండుగా చీలిపోతుంది. దాంతో ఆ లేడీ ఎస్ఐ కానిస్టేబుల్స్ అందరినీ కూడా ఒక రూట్లో పంపి ఎస్ఐ మరియు శాంతికుమార్ ఇద్దరూ కూడా మరొక రూట్లో వెళ్తారు. అలా వాళ్ళిద్దరూ వెళుతూ ఉండగా ఒక ఊరికి వెళ్ళగానే రోడ్డు ఎండ్ అయిపోతుంది. అక్కడ ఉన్న ముసలాయన్ని చూసి ఇక్కడి నుంచి ముందుకు వెళితే ఏ ఊరు వస్తుంది అని అడుగుతారు. దానికి ఆ పెద్ద ఆయన మాట్లాడుతూ, ఇక్కడి నుంచి ముందుకు వెళ్ళడానికి వీల్లేదు, ఈ రోడ్డు ఇక్కడతోనే అయిపోయింది, మీరు ముందుకు వెళితే ఒక పెద్ద అరణ్యం వస్తుంది అని అంటాడు. ఆ మాటలు విన్న లేడీ ఎస్ఐ, కిడ్నాప్ చేసిన వాళ్ళు అడవులో కూడా తీసుకుని వెళ్లి ఉండవచ్చు కదా, మనం అడవులోకి వెళ్లి వెతుకుదామని డిసైడ్ అవుతారు. దాంతో లేడీ ఎస్ఐ వెంటనే పోలీసులకు ఫోన్ చేసి ఆ లొకేషన్కి రమ్మని చెప్తుంది. అక్కడికి వచ్చినటువంటి ఇన్స్పెక్టర్ శాంతికుమార్ తన యూనిఫామ్ వేసుకుని ఉండడంతో తనని కొడుతూ ఉంటాడు. ఎస్ఐ ఆ ఇన్స్పెక్టర్ని ఆపి, సార్ ఇతనే మనకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది అని ఇన్స్పెక్టర్ నుంచి ఆ శాంతికుమార్ని కాపాడుతుంది. ఆ తర్వాత అందరూ కూడా అడవులోకి వెళ్ళగా అడవులో ఒక మర్రి చెట్టు కింద ఏదో వెలుతురు వెలుగుతూ ఉంటుంది. దాంతో పోలీసులు అందరూ కూడా అక్కడికి వెళ్ళగా అక్కడ ఉన్న గృహలో ఒక ప్లేస్ లో ఆ పాప స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటుంది.
చుట్టూ అంతా కూడా ఏవో క్షుద్ర పూజలు చేసి ఈ పాపను అక్కడికి బలి ఇవ్వడానికి తీసుకుని వచ్చి ఉంటారు. అయితే పోలీసులు అక్కడికి సైరన్ మోగించుకుంటూ రావడంతో అక్కడ క్షుద్ర పూజలు చేసే వాళ్ళందరూ కూడా పాపను వదిలేసి పారిపోయి ఉంటారు. దాంతో పాపను వెంటనే అంబులెన్స్ లోకి తీసుకుని వెళ్లి తనకు అక్కడ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఆ శాంతికుమార్ చాలా బాధపడుతూ ఆ పాప దగ్గరికి వెళ్ళగా ట్రీట్మెంట్ చేసిన కొద్దిసేపటికి ఆ పాప స్పృహలోకి వస్తుంది. అది చూసినటువంటి శాంతికుమార్ చాలా ఆనందపడుతూ, నేను చాలా తప్పు చేశాను, నన్ను జైల్లో పెట్టండి అని వెంటనే వెళ్లి పోలీస్ వ్యాన్ లో కూర్చుని నన్ను అరెస్ట్ చెయ్యండి అని సరెండర్ అవుతాడు. ఇన్స్పెక్టర్ ఆ శాంతికుమార్ మారిపోయాడు అని అర్థం చేసుకుని శాంతికుమార్ని వదిలేస్తాడు. కట్ చేస్తే కొన్ని నెలల తర్వాత ఒక వ్యక్తి శాంతికుమార్ని లిఫ్ట్ అడిగి తన బాధలన్నీ కూడా చెప్పుకుంటూ, నేను ఈ బాధల్ని భరించలేకపోతున్నాను, వెంటనే నన్ను ఒక వైన్ షాప్ దగ్గరికి తీసుకుని వెళ్ళు అంటాడు. ఆ మాటలు విన్న శాంతికుమార్ ఆ వ్యక్తిని చూసి, కష్టాలనేటివి మనుషులకి వస్తూ ఉంటాయి, కష్టం వచ్చిన ప్రతిసారి మనం మందును నమ్ముకోకూడదు, ఆ మందును నమ్ముకుంటే మన జీవితాలే నాశనం అవుతాయి, ఇంట్లో నీ ఫ్యామిలీ మెంబర్స్ నీ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, నువ్వు మాత్రం ముందుకు చాలా దూరంగా ఉండాలి అని అంటూ ఉంటాడు. అదే సమయంలో శాంతికుమారికి తన కూతురు ఫోన్ చేసి, నాన్న ఎప్పుడు ఇంటికి వస్తావు అని అడుగుతూ ఉంటుంది. శాంతికుమార్ చాలా ఆనందంగా 5 minutesలో ఇంట్లో ఉంటాను అని, ఆ కుర్రవాడికి మందు తాగకూడదు అని చెప్పి తన మనసు మార్చి అక్కడి నుంచి తన ఇంటికి వెళ్ళిపోతాడు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. రాధాకృష్ణ మరియు వసుంధర ఇద్దరూ కూడా ప్రేమించి పెళ్లి చేసుకోగా కొన్ని సంవత్సరాల తర్వాత వసుంధర రాధాకృష్ణకి చెప్పకుండా ఇంట్లో నుంచి ఎలా పారిపోయింది, ఎందుకు తను పారిపోయింది, అసలు వసుంధర రాధాకృష్ణని చూసి ఎందుకు అంతలా భయపడిపోతుంది, రాధాకృష్ణని కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్ళింది ఎవరు, రాధాకృష్ణకి మరియు జాన్ విజయ్కి మధ్య గల సంబంధం ఏమిటి, చివరికి రాధాకృష్ణ మరియు వసుంధర కలుసుకున్నారా లేదా అన్నదే 2023లో తమిళ్ మరియు మలయాళం లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి బాటిల్ రాధా మూవీ స్టోరీ. ఈ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.